Friends, how are you? నిన్నటి నుంచి సోషల్ మీడియా లోపట రెండు వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఒకటి ముస్లింకు సంబంధించినట్లయితే మరొకటి నాన్ ముస్లింకు సంబంధించింది. ఒక వీడియో లోపట లిబియాకు చెందినటువంటి ఒక హజ్ యాత్రికుడు ఏ రకంగా మక్కా నగరానికి చేరుకొని అతను హజ్ చేస్తున్నాడు ఒకటైతే, రెండవది ఒక హిందూ స్త్రీ మొహమ్మద్ ప్రవక్త సమాధి ఉన్నటువంటి మదీనా నగరానికి వెళ్ళి ఏ రకంగా మొహమ్మద్ ప్రవక్తను సందర్శిస్తుంది. వాస్తవానికి ఇక్కడ కులాలు వేరువేరు, మతాలు వేరువేరు, అయినా వారికి ఆ భగవంతుని పైన, ఆ అల్లా పైన ఉన్నటువంటి నమ్మకం ఏ రకంగా వారిని మరి తము కోరుకున్నటువంటి కోరికను నెరవేర్చిందో ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి వీడియోలో.
ఆమిర్ అనే అతను హజ్ కి వెళ్లడానికి పక్కా ఏర్పాట్లు చేసుకున్నాడు. కానీ చివరి క్షణంలో పాస్పోర్టులో ఓ చిన్న పొరపాటు వల్ల సెక్యూరిటీ అతని ఆపివేశారు. దాంతో అతని ప్రయాణం ఆలస్యం అయ్యి విమానం వెళ్లిపోతుంది. ఎవరైనా ఆ సమయంలో బాధతో వెనుతిరిగిపోతారు. కానీ ఆమిర్ అలా చేయలేదు. అతను ధైర్యంగా నియత్ చేశాను కాబట్టి హజ్ చేయకుండా తిరిగి వెళ్లను అనుకున్నాడు. అతన్ని చూసి అక్కడి ఓ అధికారి హాస్యంగా, అల్లాహ్ ఈ సంవత్సరం నీకు హజ్ రాయలేదు అన్నాడు. అప్పుడు ఆమిర్, నా నియత్ హజ్ కి సంబంధించినది, అల్లాహ్ కావాలనుకుంటే ఏ విమానమైనా తిరిగి వచ్చి నన్ను తీసుకెళ్తుంది అన్నాడు. అద్భుతం ఏంటంటే అచ్చం అలానే జరిగింది. ఆ విమానం టెక్నికల్ సమస్యలతో మళ్లీ ఎయిర్పోర్ట్ కి తిరిగి వచ్చింది. తర్వాత విమానం మళ్లీ బయలుదేరినా మళ్లీ మరోసారి టెక్నికల్ సమస్యలతో మళ్లీ తిరిగి వచ్చింది. ఇలా జరగడంతో పైలట్ ఏమన్నాడంటే, ఆమిర్ వచ్చేదాకా నేను ఈ విమానం నడపను అన్నాడు. ఇది విని అందరూ ఆశ్చర్యపోయారు. చివరికి ఆమిర్ను విమానంలో ఎక్కించారు. అలా ఆమిర్ సౌదీ ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు అతని ముఖంలో చిరునవ్వు, కళ్లలో కృతజ్ఞత కలిగిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజమైన నియత్ ఉంటే అల్లాహ్ ఏ దారులు తెరుస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం మదీనాకు వచ్చాను. సో చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. అంటే నాన్ ముస్లిమ్స్ అసలు ఎలో చేస్తారో చెయ్యరో అనుకున్నాను, కానీ ఎలో చేశారు. అండ్ నేను లోపలికి మెయిన్ మెయిన్ డోర్ లోపలికి అయితే వెళ్ళి ఒక టూ మినిట్స్ కూర్చొని వాటర్, కూల్ వాటర్ ఉంటాయి, అవి తాగేసి అయితే వచ్చాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. చాలా మందికి అసలు లోపలికి పంపించలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయితే లోపలికి వెళ్ళిపోయాము. చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా చూడండి, ప్లేస్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్. ప్రతి ముస్లిమ్స్కి అయితే పవిత్రమైన ప్లేస్ ఇది మది.
చూసారు కదా ఫ్రెండ్స్, రెండు వీడియోలు నిజంగా అద్భుతం కదా. ఎయిర్పోర్టులో అందరూ నీ విమానం వెళ్ళిపోయింది, ఇక నువ్వు హజ్ యాత్ర చేసుకోలేవు, ఇంటికి వెళ్ళు అని చెప్పినప్పటికీ ఆ హజ్ యాత్రికుడు తను నమ్మిన అల్లా మీద ఉన్నటువంటి నమ్మకంతోనే అక్కడ కూర్చోవడం, అదే సందర్భంలో పట అల్లా యొక్క చమత్కారంతో మరి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ఫ్లైట్ టెక్నికల్ ప్రాబ్లంతో రెండు సార్లు వచ్చి మూడోసారి మరి అతన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇదొక అద్భుతమైతే, రెండవది అసలు మక్కా మదీనాలోకి హిందువులే ప్రవేశించరనేటువంటి ఒక ఆ నానుడి ఉంది. కానీ ఇక్కడ ఒక హిందూ స్త్రీ, అందులో మన యొక్క తెలుగు స్త్రీ మరి మదీనా నగరానికి వెళ్ళి మొహమ్మద్ ప్రవక్త యొక్క సమాధిని సందర్శించడం నిజంగా ఇది కొంతమంది అదృష్టవంతులకే సాధ్యం. అందు ప్రధాన కారణం వారికి ఆ భగవంతుని పైన లేదా అల్లా పైన ఉన్నటువంటి నమ్మకం చెప్పవచ్చు. కాబట్టి అమితాబ్ బచ్చన్ యొక్క ప్రముఖ డైలాగ్ ఉంది, మనుషులు ఎన్ని అనుకుంటే ఏమి లాభం, భగవంతుడే తలుస్తాడో అదే అవుతుందని. Thank you, thank you very much.